మూడు నెలల క్రితం జరిగిన వేములవాడ ఆటో యూనియన్ ఎన్నికల్లో ఐదు వందలకు పైగా ఓట్ల మెజార్టీతో గెలుపొందిన చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో తిప్పాపూర్ బస్టాండ్లో ఆటో యూనియన్ పట్టణ కార్యవర్గాన్ని బుధవారం ఎన్నుకున్నారు. గౌరవ అధ్యక్షులుగా పొడిగే నరసయ్య, లీగల్ అడ్వైజర్ గా నాగుల సంపత్ గౌడ్, ముఖ్య సలహాదారులుగా మహమ్మద్ అజ్మత్ అలీ, ప్రధాన కార్యదర్శిగా మరిపల్లి రాజుతో పాటు కార్యవర్గ సభ్యులు ఎన్నుకున్నారు. వారిని పట్టణ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆటో డ్రైవర్స్ అండ్ ఓనర్స్ కి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ఆటోలో ప్రయాణిస్తున్న ప్రయాణికులు, ఆటో డ్రైవర్స్ అందరూ బాగుండాలని రాజరాజేశ్వర స్వామిని వేడుకున్నట్టు తెలిపారు.
వేసుకున్న వాళ్ళు ఎక్కడో అక్కడ అదే లైన్. వేములవాడ పట్టణ ప్రజలకు, ఆటో డ్రైవర్లకు, ఓనర్లకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అందరికీ నమస్కారం. అందరూ మంచిగా ఉండాలి, అందులో మేము ఉండాలి. ఆటో ఆటోలు ఎక్కే దిగి పోయే ప్యాసింజరు వారితో చల్లగా ఉండాలి. వాళ్ళు ఎక్కితేనే మాకు పది రూపాయలు వస్తున్నాయి కాబట్టి వాళ్ళ చల్లగా చూడాలని రాయలసీమ కోరుకుంటున్నా. మా ఆటో ఓనర్లు, డ్రైవర్లు ఇంకా ఉన్నత స్థాయిలో ఎదగాలని ఆ రాయలసీమని కోరుకుంటున్నా. అదేవిధంగా మూడు నెలల కింద నేను ఎలక్షన్లో గెలిచినప్పటికీ నా బాడీ కార్యవర్గ సభ్యు సభ్యులను ఈరోజు ఎన్నుకొని వారిని ఘనంగా సన్మానం చేసుకోవడం జరుగుతుంది. సన్మానం చేసుకున్న ఎన్నుకున్న ప్రతి ఒక్క సభ్యులు మాకు రెండు సంవత్సరాలు ఆటో యూనియన్కు చేదోడు వాదోడుగా నాకు సహకారం అందించాలని మీ అందరినీ వేడుకుంటూ అందరికీ నమస్కారం.
సభ్యులను ఎన్నుకొని అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు. అలాగే లీగల్ అడ్వైజర్గా నన్ను నియమించిన కార్యవర్గ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఆటో సోదరులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ ఆరోగ్యంతో బాగుండి ఈ ఆటో యూనియన్లో అందరూ కలిసిమెలిసిగా ఉండి.